క్రూర మృగాలైనా సరే ఒకే జాతికి చెందిన వాటితో ఎంతో సామరస్యంగా జీవిస్తాయి, ఆటవిక న్యాయాన్ని పాటిస్తాయి. కానీ తెలివైన జంతువైన మనిషికి మనిషే శత్రువు. ఓ మనిషి మరో మనిషి సంతోషంగా ఉంటే తట్టుకోలేడు. అవకాశం కల్పించుకొని మరీ అతన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తాడు. మనకు మన శత్రువు ఎవరో తెలిస్తే వారితో జాగ్రత్తగా ఉండొచ్చు. కానీ కొన్నిసార్లు మన శత్రువు ఎవరో కూడా తెలీదు. అలాంటి వారిని కనుక్కోవడం కూడా చాలా కష్టం. వారి నుంచి తప్పించుకోవడం కూడా కష్టమే. అయితే కొన్ని రకాల మనుషుల్ని ఇంటికి పిలవకుండా ఉంటే మనకు ఎంతో మేలు జరుగుతుందని ఆచార్య చాణక్యుడు చెప్పాడు. మనం మనతో ఎవరైతే సన్నిహితంగా ఉంటారో వాళ్ళనే ఇంటికి పిలుస్తాము. ఇంటికి పిలిచే చనువు ఉందంటే వారు మనకు మంచి మిత్రులు అయి ఉంటారు. అలాంటి వారితో స్నేహం చేయకుండా దూరంగా ఉండాలని ఆచార్య చాణక్యుడు అన్నాడు. ఈ కింద చెప్పిన 5 రకాల మనుషులకు ఎంత దూరంగా ఉంటే మన జీవితం అంత ప్రశాంతంగా ఉంటుందట. ఇక మొదటగా తరచుగా బాధించేవారు కొంతమంది ఉంటారు. వాళ్లకు ఎదుటి వ్యక్తులను హింసించడమే ఓ పని. మనల్ని బాధ పెట్టేలా మాట్లాడతారు. మనం బాధపడతామని తెలిసినా కూడా పట్టించుకోరు. మన ఫీలింగ్స్కు ఎలాంటి విలువ ఉండదు. ఎదుటి వ్యక్తుల్ని బాధ పెట్టి పైశాచిక ఆనందం పొందటమే వారికి తృప్తి. ఇక అవకాశవాదులు. ఇలాంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్లతో స్నేహం కూడా చాలా ప్రమాదకరం. వీళ్ళు మనతో అవసరం ఉన్న వరకే ఉంటారు. తర్వాత మనం కష్టాల్లో ఉన్నా కూడా పట్టించుకోరు. వీరు మనల్ని వారి జీవితంలో ఒక అవసరంగా మాత్రమే చూస్తారు. ఇక తెలివైన మోసగాళ్ళు. తెలివైన మోసగాళ్లను అస్సలు నమ్మకూడదు. వీళ్లతో ఎప్పటికైనా నష్టమే. వీళ్ళు మన మెదడుతో ఓ ఆట ఆడుకుంటారు. మనల్ని మ్యానిపులేట్ చేసి దారుణంగా దెబ్బతీస్తారు. వాళ్ళ అవసరాలను బట్టి మనల్ని ఎంతకైనా దిగజారుస్తారు. ఇక నయవంచకులు. మన ముందు ఒకలా, మనం లేనప్పుడు ఒకలా ప్రవర్తించేవారు పాము కంటే ప్రమాదకరమైన వాళ్ళు. మనతో ఎంతో నిజాయితీగా ఉన్నట్లు నటిస్తారు. మనంత మంచోళ్ళు లేరు అంటూ పొగుడుతారు. మనం పక్కకు వెళ్ళగానే మన గురించి మిగిలిన వారికి చెడుగా చెబుతారు. ఇక నెగిటివ్ గాళ్ళు. వీళ్లకు పాజిటివ్ అనే పదానికి అర్థం కూడా తెలీదు. ప్రతి చిన్న విషయంలో చెడును వెతుకుతారు. ఎప్పుడూ నెగిటివ్గా మాట్లాడతారు. వాళ్ళు కుంగిపోవటమే కాకుండా మనల్ని కూడా వెనక్కు లాగేస్తారు. కాబట్టి మిత్రులారా, ఇలాంటి వారితో జాగ్రత్తగా ఉండండి. Thank you.